మరోవైపు ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్ పై ఏపీ పౌర హక్కుల సంఘం నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఎన్కౌంటర్లో చనిపోయిన వాళ్ళ పేర్లు వెల్లడించాల్సిందే అంటూ డిమాండ్ చేస్తున్నారు. చనిపోయిన వారిలో నంబాల కేశవరావు, తక్కెళ్లపల్లి వాసుదేవరావు ఉన్నారా లేరా అన్న సస్పెన్స్ కొనసాగుతోంది. అందుకే పోలీసులు వివరాలు దాచిపెడుతున్నారన్న సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు పౌర హక్కుల సంఘం నాయకులు. వెంటనే ఈ ఎన్కౌంటర్లో చనిపోయిన వారి పేర్లు, ఫోటోలు బయట పెట్టాలంటూ డిమాండ్ చేస్తున్నారు పౌర హక్కుల సంఘం నాయకులు. మా ప్రతినిధి నారాయణ మరింత సమాచారం సార్. నారాయణ, భారీ ఎన్కౌంటర్ లో చాలా మంది పెద్ద పెద్ద మావోయిస్టులు, బాగా పేరున్న మావోయిస్టులు చనిపోయినట్లుగా పౌర హక్కుల సంఘం నాయకులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి ఎస్పీ ఆఫీస్ ఆ వివరాలను వెల్లడిస్తుందా ఈ రోజు ప్రెస్ మీట్ లో?
ఛత్తీస్గఢ్ లో అతిపెద్ద భారీ Encounter జరిగింది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ముప్పై ఆరు మంది మావోయిస్టులు మృతి చెందారు. దీనికి సంబంధించిన అధికారిక సమాచారం మరి కాసేపట్లో దంతెవాడ ఎస్పీ, నారాయణపూర్ ఎస్పీ మీడియాకు అధికారికంగా వెల్లడించబోతున్నారు. అయితే ఇప్పటి వరకు అయితే ఎలాంటి అధికారిక సమాచారం లేకపోవడంతో కొంత దీని మీద రకరకాలుగా ప్రచారం జరుగుతుంది. ఖచ్చితంగా ఎందుకంటే ఘటనా స్థలం నుంచి ఏకే ఫార్టీ సెవెన్, ఎస్ఎల్ఆర్లు భారీగా పేలుడు పదార్థాలు, ఆయుధాలు స్వాధీనం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈ చనిపోయినటువంటి మావోయిస్టులలో కీలక నేతలు ఉన్నారనేటువంటి సమాచారం ఆ ఖచ్చితంగా పౌర హక్కు సంఘం నేతలు లేవనెత్తుతున్నారు. అందుకని ఇప్పటి వరకు ఘటనా స్థలానికి మీడియాని ఎలవ్ చేయకపోవటం, పూర్తి వివరాలు కూడా బయటకు వెల్లడించకపోవడంతో అనేక అనుమానాలకు తావిస్తున్నది పౌర హక్కు సంఘం నేతలు కూడా ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఘటనలో ఈ మావోయిస్టుల మృతుల్లో ముఖ్య నేతలు నంబాల కేశవరావు, తక్కెళ్లపల్లి వాసుదేవరావు ఉన్నారనేటువంటి సమాచారం పౌర హక్కు సంఘ నేతలు చెప్తున్నారు. వెంటనే ఎవరైతే మృతి చెందారో వాళ్ళ యొక్క క్యాడర్ తో సహా పూర్తి వివరాలు పోలీసులు అధికారికంగా బయటికి వెల్లడించాలి. దీని మీద అనేక అనుమానాలు వ్యక్తం అవుతున్నాయనేది పౌర హక్కు సంఘ నేతలు ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేసినటువంటి నేపథ్యంలో మరి కాసేపట్లో బీజాపూర్, నారాయణపూర్ ఎస్పీలు దీని మీద అధికారికంగా ప్రకటన చేయబోతున్నారు. మొత్తం మీద ఛత్తీస్గఢ్ కావచ్చు, మొత్తం దేశం మొత్తం మీద చూస్తే ఇటీవల జరిగినటువంటి అతిపెద్ద ఎన్కౌంటర్లలో మావోయిస్టులకు పెద్ద ఎదురుదెబ్బ జరిగింది.
Right
ప్రస్తుతం మావోయిస్టులు వారోత్సవాలు జరుగుతున్నాయి. వారోత్సవాల సందర్భంగా పెద్ద ఎత్తున కూడా తమ ఉనికిని చాటుకునేందుకు ఒక భారీ సభ నిర్వహించాలనేటువంటి ప్లాన్ చేస్తుండగా పక్కా సమాచారంతో అబూజ్మడ్లో దండకారణ్యంలో కేంద్ర బలగాలు చుట్టుముట్టి నిన్న మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి వరకు కూడా ఈ Encounter జరిగింది. కనుక మృతదేహాలని గుర్తించడంలో కొంత ఆలస్యం అవుతుందనేది పోలీసు వర్గాలు చెప్తుంది. ప్రస్తుతం ఘటనా స్థలానికి దూరంలోనే మీడియాని అనుమతించకపోవడంతో పోలీసులు వెల్లడించే వరకు ఎవరు దీంట్లో ముఖ్య నేతలు ఉన్నారు, వాళ్ళ క్యాడర్ ఏందనేది మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది.
right
ముఖ్యంగా ఈ పది నెలల కాలంలోనే వరుస Encounter లో మావోయిస్టుల వైపు నుంచి పెద్ద ఎత్తున కూడా నష్టం జరిగింది. దాదాపుగా నూట ఎనభై ఐదు మంది మావోయిస్టులు చనిపోయారు. దీంట్లో ముఖ్య నేతలను కూడా కోల్పోయినటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి పక్కా వ్యూహంతోనే మావోయిస్టులు ముఖ్యంగా తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దు నుంచి తెలంగాణలో కూడా ప్రవేశించే అవకాశం ఉందని గత కొంతకాలంగా నిఘా వర్గాల సమాచారం మేరకు పోలీసులు పూర్తి స్థాయిలో దండకారణ్యాన్ని పెద్ద ఎత్తున కూడా కేంద్ర వర్గాల సహకారంతో కూంబింగ్ ఆపరేషన్స్ చేస్తున్నా.
right
ఇంకా కూంబింగ్ ఆపరేషన్స్ కొంతమంది తప్పించుకున్నారనే సమాచారంతో కూంబింగ్ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది.
రైట్ నారాయణ, సో మరి చూడాలి పౌర హక్కుల సంఘం నాయకులు డిమాండ్ చేస్తున్నట్లుగా మరి ఆ ముప్పై ఆరు మంది చనిపోయిన మావోయిస్టుల పేర్లు, వాళ్ల ముఖాలు పోలీసులు మరి బయట పెడతారా?
మావోయిస్టుల గుర్తింపు.
మరి కాసేపట్లో జరగబోయే ప్రెస్ మీట్ లో ఏ విషయాలు వెల్లడిస్తారన్నది ఉత్కంఠ కలిగిస్తోంది.